Hello friends, welcome to my YouTube channel. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు రెసిపీ వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు అండి. అందుకోసం నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నానండి. అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను, 100 100 గ్రామ్స్ లాగా. కిస్మిస్ 100 గ్రామ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ 100 గ్రామ్స్, కాజు 100 గ్రామ్స్, పుట్నాల పప్పు 100 గ్రామ్స్, వాటర్ మిలన్ సీడ్స్, బాదం, పల్లీలు, పిస్తా అన్నీ 100 100 గ్రామ్స్ లాగా తీసుకున్నాను. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని ఇందులో పల్లీలు వేసుకుంటున్నానండి. వీటిని డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇవైతే డ్రై రోస్ట్ అయిపోయాయండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో ఇప్పుడు మనము బాదం వేసుకుంటున్నానండి. ఈ బాదం కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా బాగా రోస్ట్ అయిపోయాయండి. వీటిని కూడా మనం అదే ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా వన్ బై వన్ అన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. వేయించుకొని పక్కకు తీసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ ఇలా అన్నీ వేయించుకోవాలి. తర్వాత వేయించుకున్నాక ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకుందాము. ఇందులోనే ఇప్పుడు మనము డేట్స్ వేసుకుంటున్నానండి. ఈ డేట్స్ కూడా వేసి ఒక 2 మినిట్స్ ఉంచినట్లయితే ఆ వేడికి కొంచెం ఈ డేట్స్ మెత్తబడతాయి. మనం అప్పుడు వీటిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకుందాము. మనకి మెత్తగా కావాలంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చండి. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి అనుకుంటే కోర్స్గా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటిని మనం కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ అయితే చేసుకుందాము, గ్రైండ్ చేసుకుందాము. మూత పెట్టుకొని వీటిని గ్రైండ్ చేసుకుంటున్నానండి. తర్వాత వీటిలోనే కొద్దిగా బెల్లం కూడా గ్రైండ్ చేసి వేసుకున్నానండి. ఇదైతే డేట్స్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, ఇదేమో బెల్లం అండి. తర్వాత మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో ఈ మిశ్రమాలన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. బెల్లము ఇంకా డేట్స్ ముద్ద కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. ఇక్కడ మా బాబు అయితే నేను వేస్తాను నెయ్యి అని చెప్పి వేస్తున్నాడు.
కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా మనము లడ్డూలు చుట్టుకోవాలి కలుపుకున్న తర్వాత. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకొని ఇలా లడ్డూలు చుట్టుకోవాలండి. ఇవి చాలా హెల్దీ అండి. మనం ఇంట్లోనే చేసుకుంటే చాలా హైజీనిక్గా ఉంటుంది బయట తెచ్చుకోవడం కంటే. సో ఎవరికైనా నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇక్కడైతే మా బాబు నేను కూడా లడ్డు చుడతా అని చుడుతున్నాడు. వ్యూవర్స్కి హాయ్ చెప్తున్నాడండి. ఎవరైనా సరే అండి, ఒకవేళ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అండి. ఈ లడ్డు రోజుకి ఒకటి తీసుకున్న చాలా హెల్దీ అండి. రోజు ఈవినింగు పిల్లలకి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు. పాలు తాగడం ఇష్టం లేని వాళ్ళు ఈ లడ్డు రోజు ఒకటి తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. Thanks for watching అండి. Thank you.